Ayodhya రామాలయ ప్రారంభోత్సవం ప్రధాని narendramodi చేతుల మీదుగా జరగనుంది. రామాలయం మొదటి అంతస్తు నిర్మాణం పూర్తి చేసుకోవడంతో రామాలయం ప్రవేశం, నిర్మాణం ఎలా ఉంటుంది, ఏ ఏ సౌకర్యాలు ఉంటాయి అనే విషయాలను తెలియజేస్తూ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ మార్గనిర్దేశనం చేస్తూ చిత్రపటాన్ని విడుదల చేసింది.
దేశ విదేశాల్లో ఉన్న హిందువులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రామయ్య జన్మభూమి ayodhyaలో జనవరి 22న రామాలయం ప్రారంభించనున్నారు. గర్భగుడిలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి దేశ విదేశాల్లోని రామయ్య భక్తులు లక్షలాదిగా తరలిరానున్నారని అంచనా వేస్తున్నారు. అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ రామాలయం ప్రారంభం ప్రధాని narendramodi చేతుల మీదుగా జరగనుంది. రామాలయం మొదటి అంతస్తు నిర్మాణం పూర్తి చేసుకోవడంతో రామాలయం ప్రవేశం, నిర్మాణం ఎలా ఉంటుంది, ఏ ఏ సౌకర్యాలు ఉంటాయి అనే విషయాలను తెలియజేస్తూ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ మార్గనిర్దేశనం చేస్తూ చిత్రపటాన్ని విడుదల చేసింది. 54,700 చదరపు అడుగుల విస్తీర్ణంలో రామాలయ ప్రాంగణం దాదాపు 2.7 ఎకరాల భూమిని కలిగి ఉంది. మొత్తం రామమందిర కాంప్లెక్స్ దాదాపు 70 ఎకరాల్లో విస్తరించి ఉంటుంది. ఎటువంటి సందర్భంలోనైనా 1,00,000 మంది భక్తులకు ఆతిథ్యం ఇవ్వడానికి సన్నద్ధమవుతుంది. ayodhya రామాలయ నిర్మాణం, సౌకర్యాలు ఎలా ఉండనున్నాయంటే ప్రకృతి విపత్తులను కూడా తట్టుకునే విధంగా రామాలయ నిర్మాణం చేపట్టారు. 3 అంతస్తుల్లో నిర్మిస్తున్నారు. మొదటి అంతస్తు ఇప్పటికే పూర్తయింది. ఆలయంలోకి ప్రవేశం తూర్పు నుంచి ప్రవేశించి దక్షిణం వైపు నుంచి బయటకు రావాల్సి ఉంటుంది. బాలరామయ్య కొలువుదీరనున్న ప్రధాన ఆలయానికి చేరుకునేందుకు తూర్పు వైపు నుంచి 32 మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. ఆలయాన్ని సాంప్రదాయ నగరశైలిలో అష్టభుజి ఆకారంలో 250 అడుగుల వెడల్పు, 161 అడుగుల ఎత్తులో నిర్మించారు. తూర్పున ఉన్న ప్రవేశద్వారం గోపురం శైలిలో నిర్మించబడుతుంది. ఇది దక్షిణ దేవాలయాలను సూచిస్తుంది. ఆలయ గోడలు రాముడి జీవితాన్ని వర్ణించే కళాకృతులను ప్రదర్శిస్తాయి. ఆలయంలోని ఒక్కొక్క అంతస్తు 20 అడుగుల ఎత్తులో ఉంటుంది. మొత్తం 392 స్తంభాలు, 44 ద్వారాలుంటాయి. ఉత్తర దిశన ఉండే దేవాలయాలకు గర్భగుడి చుట్టూ బయటి భాగం ఉండదు. అయితే రామయ్య కొలువుదీరే ఆలయంలో 14 అడుగుల వెడల్పు, 732 మీటర్ల విస్తీర్ణంలో పేర్కోటా ఉంది. పెర్కోటా 4 దిశల్లో సూర్యుడు, భగవతీదేవి, గణేశుడు, శివుడికి అంకితం చేయబడింది. ఉత్తరాన అన్నపూర్ణ, దక్షిణాన హనుమంతుడి మందిరం ఉంటాయి. మహర్షి వాల్మీకి, మహర్షి వశిష్ఠ, మహర్షి విశ్వామిత్ర, మహర్షి అగస్త్య, నిషాద్ రాజ్, భక్త శబరి, అహల్య ఆలయాలు ఉంటాయి. ayodhyaలోని కుబేర్ తిల వద్ద జటాయు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. సూర్యకిరణాలు భగవంతుని శిశుస్వరూపమైన రామ్లల్లా విగ్రహంపై పడేలా నిర్మించారు. రామాలయం కాంప్లెక్స్లో ఆరోగ్య సంరక్షణ కేంద్రం, టాయిలెట్ బ్లాక్ సహా ఇతర సౌకర్యాలు ఉంటాయి. అంతేకాదు, దర్శనం కోసం వెళ్లేవారు తమ చెప్పులను, మొబైల్ ఫోన్స్, వాచీలను ఇక్కడే భద్రపరుచుకోవాలి. సుమారు 25,000 మంది తమ ఎలక్ట్రిక్ వస్తువులను ఇక్కడ డిపాజిట్ చేసుకునే వీలుంటుంది. రామమందిరం ఆలయ సముదాయంలో 2 మురుగునీటి శుద్ధి ప్లాంట్లు, నీటి శుద్ధి ప్లాంట్, ప్రత్యేక విద్యుత్ లైన్ను ఏర్పాటు చేశారు. భూగర్భ జలాశయం నుంచి నీటిని తీసుకునే విధంగా అగ్నిమాపక దళ విభాగం పనిచేస్తుంటుంది. అంతేకాదు, అవసరమైతే నీటిని సరయూ నది నుంచి తీసుకోనున్నారు. మొత్తం 70 ఎకరాల ఆలయ ప్రాంగణంలో 70% పచ్చదనంతో నిండి ఉంటుంది. వందేళ్లకు పైగా పురాతనమైన చెట్లు కూడా ఉన్నాయి. దట్టమైన వనం సూర్యుడి కిరణం భూమి మీద సోకకుండా చేస్తుంది. ఆలయ ప్రాంగణంలో చెప్పులు ధరించకుండా నడవాల్సి ఉంటుందని, ఈ నేపథ్యంలో కాళ్లకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా వేసవిలో కూడా కాళ్లకు చెప్పులు లేకుండా నడిచే విధంగా ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక ఏర్పాట్లను చేస్తున్నారు.